హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో మనం గర్భవతులుగా ఉన్నారా అయితే గ్యాస్ట్రిక్ అనే సమస్య మీకుందా, ఇది పెద్ద ప్రాబ్లం అని మీరు ఫీల్ అవుతున్నారా అనే టాపిక్ పైన మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అనంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. సో మీరు గ్యాస్ట్రిక్ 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 అని ఫీల్ అవుతున్నారా? గర్భవతిగా ఉన్నారా అంటే గర్భం దాల్చిన 3వ నెల నుంచి 9వ నెల వరకు మీకు గ్యాస్ట్రిక్ అనే ఫీలింగ్ వస్తుందా? అయితే ఈ గ్యాస్ట్రిక్ రావడానికి గల కారణాలు ఏంటో ఫస్ట్ చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. గ్యాస్ట్రిక్ రావడానికి గల కారణం ఏంటంటే అమ్మలు ఎవరైతే గర్భవతులు ఉన్నారో ఆ పనని ఈ పనని అక్కడని ఇక్కడని కంటిన్యూస్గా బిజీగా ఉండిపోయి టైం టు టైం ఫుడ్ తినకపోవడం ఒక రీజన్ అనమాట. నెక్స్ట్ రెండవ రీజన్ ఏంటంటే మసాలా ఐటమ్స్ ఎక్కువ తినడం. అవునండి, మసాలాలు కూడా ఎక్కువ తినడం వల్ల అది ఒక రీజను. మూడవ రీజన్ ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగకపోవడం ఒక రీజన్. మళ్ళీ ఏంటి అని అంటే ఇంకా స్పైసీ మసాలాలు, తర్వాత ప్యాక్డ్ ఐటమ్స్ ఇలాంటివి ఏమైనా తింటుంటే దయచేసి వాటికి స్వస్తి పలకండి. ఎందుకు అనంటే మసాలా ఐటమ్స్ ఎప్పుడైతే మనం ఎక్కువ తింటామో అప్పుడు ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ అనే ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ అనే సమస్య స్టార్ట్ అవుతుంది. ఇది సహజం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీలైనంత వరకు మసాలా ఐటమ్స్ మానేసేయండి, నీళ్ళు బాగా తీసుకోండి. ఓకే, మనము ఇంకా మెయిన్గా గర్భవతిగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో రిలేటెడ్ టు గ్యాస్ట్రిక్ అంటే గర్భం దాల్చిన తర్వాత వచ్చిన ప్రాబ్లమ్స్లో గ్యాస్ట్రిక్ అనే సమస్యకి ఇప్పుడు కొన్ని పాయింట్స్ అయితే చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. వాటిల్లో ముఖ్యంగా ఏంటి అని అంటే గ్యాస్ట్రిక్కి రీజన్ ఏంటంటే మీరు డైలీ చేయాల్సిన పని ఏంటంటే ఖచ్చితంగా ఒక రోజుకి 3 to 6 litres of water అయితే తాగాలి. కన్ఫామ్గా వాటర్ అయితే బాగా తీసుకోవాలి. అవునండి, టైం టు టైం వాటర్ తీసుకుంటే మనకి గ్యాస్ట్రిక్ అనేది తగ్గిపోతుంది. పడుకునేటప్పుడు రెండవ పాయింట్, పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఎడమ చేతి వైపు తిరిగి పడుకోవాలి. ఎడమ చేతి వైపు తిరిగి పడుకుంటే ఏమవుతుందంటే హార్ట్ పైన ఎక్కువ లైక్ ఫంక్షనింగ్ కెపాసిటీ పెరిగి గ్యాస్ట్రిక్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్, 3 పూట్ల టైం టు టైం తినేయాలి. వీలైతే ప్రతి 2 గంటలకు ఒకసారి, ప్రతి 3 గంటలకు ఒకసారి, ప్రతి 4 గంటలకు ఒకసారి అనుకూలంగా ఫుడ్ చిన్న చిన్న మీల్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే తక్కువ తక్కువగా ఫుడ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నాలుగవది అయిపోయింది కదా. ఐదవ పాయింట్ ఏంటి అని అంటే, ఐదవ పాయింట్ వచ్చేటప్పటికి మసాలాలతో కూడిన ఐటమ్స్ని అస్సలు తినకండి. ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. అవునండి, మసాలా ఐటమ్స్ అస్సలు తినకండి. నెక్స్ట్ ఏంటి అని అంటే, డాక్టర్ గారు ఒకవేళ మీకు ఏమైనా యాంటీబయాటిక్ సజెస్ట్ చేస్తేనే వేసుకోండి, లేదంటే మీ స్వంతంగా మీరైతే వేసుకోవద్దండి. కడుపులో బర్నింగ్ సెన్సేషన్ అనేది అయితే పెరుగుతుంది. మళ్ళీ ఇది అందరికీ తెలియాల్సిన విషయము, గర్భవతిగా ఉన్నప్పుడు కూరగాయలు, ఆకుకూరలు మంచిగా తీసుకుంటే మోస్ట్లీ మనకి అసిడిటీ, HCl, gastric secretions అనేటివి తగ్గుతాయన్నమాట. నెక్స్ట్ ఇంకేంటి అని అంటే, మసాలాలన్నీ అవాయిడ్ చేసుకోమని ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. ఇంకా అవునండి, పాక్డ్ ఐటమ్స్ అస్సలు తినద్దండి. కురుకురే, చిప్స్ నాకు ఇష్టం అవుతున్నాయని చెప్పి ఇలాంటివన్నీ అస్సలు మానేసుకుంటే చాలా మంచిదండి. అస్సలు తినకూడనివి ఇవి. ఇవన్నీ పాటించినప్పుడు ఇంకేమైనా ఉంటే చెప్పండి, కమెంట్స్ అయితే రాయండి. ఇవైతే మెయిన్గా మీకు చెప్పాలనుకున్నది. కొబ్బరి నీళ్ళు బాగా తాగండి, ఎందుకంటే మంటని తగ్గించేస్తుంది. తర్వాత కీరకాయ బాగా తీసుకోండి. కీరకాయ డైలీ మీ డైట్లో ఒకటి ప్లాన్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఎందుకు అనంటే వాటర్ కంటెంట్ ఐటమ్స్, పుచ్చకాయ, వాటర్ మిలను ఇలాంటివి బాగా తీసుకోండి. తర్వాత ఒకవేళ ఇంకా మీకు గ్యాస్ట్రిక్ వచ్చేసింది, ఇబ్బందిగా ఉంది, మా వల్ల కాలేదు, డాక్టర్ గారు సజెస్ట్ చేస్తున్నారు అన్నప్పుడు మీరేం చేయాలి అని అంటే ఖచ్చితంగా అప్పుడే మీరు ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా డాక్టర్ గారి సలహా మేరకే వేసుకోవాలి, తినకముందునే వేసుకోవాలి. ఓకేనా? ఇంకేమైనా మీకు తెలిసినట్టుగా ఉంటే ఖచ్చితంగా కమెంట్స్ అయితే చేయండి. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం అయితే చేస్తాను. Bye friends.
అంతవరకు జాగ్రత్త. Health is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. Prevention is better than cure. ఏదైనా జబ్బు కానీ సమస్య కానీ వచ్చినప్పుడు కంటే రాకముందే జాగ్రత్త పడడం ఉత్తమమని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కమెంట్స్ అయితే చేయండి. Bye bye.